మిత్రులకు, రైతులకు నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి మన కాడ regular series 42 blade stock available ఉన్నాయి. మనకు ఫైనాన్స్ లో బజాజ్, టీవీఎస్, మహేంద్ర ఫైనాన్స్ సౌకర్యం కలదు. ఓన్లీ మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ వరకు, మహబూబాబాద్ నుంచి 30 కిలోమీటర్స్ అరౌండ్ వరకు 50% డౌన్ పేమెంట్ కట్టాలి. మిగతా అంతా ఈఎంఐ రూపంలో. బజాజ్ కార్డు ఉన్న, ఒకవేళ బజాజ్ కార్డు ఉన్న వారి పేరు మీదనే tractor RC, PAN card, Aadhaar card వారిదే తీసుకొని రాగలరని. ఈరోజు వచ్చేసి మనకాడ ఏ స్టాక్ ఉన్నాయో, అందుబాటులో ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసి regular series 42 regular plus 42 blade. ఇది చూడండి, ఇది వచ్చేసి సైడ్ బేరింగ్, ఆయిల్ బేరింగ్ ఇది. దీని స్పీడ్ వచ్చేసి 540 RPM, 540 RPM. దీని వెయిట్ వచ్చేసి 4.5, 450 kgs. Shaktiman regular series, light weight model, 2 in 1 rotavator. ఇది చూడండి, దీనికి వచ్చేసి గేర్ బాక్స్ వచ్చేసి లైట్ వెయిట్. దీంట్లో 3.5 లీటర్లు, దాంట్లో 5 లీటర్స్ పడుతుంది మొత్తం. ఇది ఒక గేర్ బాక్స్, ఇది గేర్ బాక్స్. దీనికి వచ్చేసి ఫ్రేమ్ వస్తుంది, నమస్కార పట్టులు కాకుండా ఫ్రేమ్ వస్తుంది. దీనిపై ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు. క్యాష్ రేట్ అయితే మనకు డిస్కౌంట్ రేటు కలదు. ఫస్ట్ తారీఖు నుంచి రేట్లు పెరుగుతున్నాయి. కావున ఎవరికైనా కావాలనుకుంటే మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ వరకు మన షోరూమ్ దగ్గర రావాలని కోరుతున్నాం. మన షోరూమ్ వచ్చేసి Narsampet, Thorrur, Mahabubabad. Regular series 42 blade, 42 blade regular series చూడండి, 42 బ్లేడ్ మనకు ఎంత నీట్గా వస్తుందంటే, ఇది సైడ్ యాంగులర్లు వచ్చేసి మనకు గేర్ బాక్స్ డ్యామేజ్ కాకుండా, ఇది చూడండి, ఇది మధ్యలో గేర్ బాక్స్ డ్యామేజ్ కాకుండా ఇప్పుడు కొత్తగా వస్తుంది, కొత్తగా వస్తుంది. దీన్ని బట్టి మనకు టూల్ కిట్ ఫ్రీ వస్తుంది, మానల కిట్. లైట్ వెయిట్లో 2 in 1 rotavator, regular plus rotavator. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రజెంట్ మన దగ్గర ఓన్లీ రెగ్యులర్ మోడల్లో 36, 42, 48 అవైలబుల్ ఉన్నాయి. సెమీ ఛాంపియన్లు ప్రజెంట్ సెమీ ఛాంపియన్ కూడా వస్తాయి. ఇది వచ్చేసి మన గోదాం. మన అడ్రస్ వచ్చేసి Siri agro agencies, Mahabubabad bypass road, Johnny showroom పక్కన, Maruti showroom opposite, VRN garden opposite, Mahabubabad. Phone number వచ్చేసి 8106558509. ఇవన్నీ 42 ఫ్రెండ్స్, ఇవన్నీ రెగ్యులర్ సిరీస్. మనకాడ ఎక్కువ రెగ్యులర్గా 2 ఇన్ బురదలో వాడతారు, ఎలగడి వాడతారు కాబట్టి రెగ్యులర్ సిరీస్. సెమీ ఛాంపియన్ తక్కువ పోతాయి మనకాడ. మనకు డిస్కౌంట్ రేట్ ఉన్నది ఇప్పుడు ప్రజెంట్. ఎవరికన్నా కావాలనుకుంటే మొబైల్ షోరూమ్ కాడికి రండి.
రెగ్యులర్ సిరీస్ మనకు స్పేర్ పార్ట్స్ అన్ని ఏరియాలు దొరుకుతాయి మనకు. రెగ్యులర్ సిరీస్ శక్తిమాన్ అంటేనే స్పేర్స్ అవైలబుల్ ఉంటాయి. ఇంకా శక్తిమానే రోటకింగ్ కూడా వస్తాయి స్పేర్స్. ఇవన్నీ మన శక్తిమాన్. దీనిపై ఫైనాన్స్ సౌకర్యం, ఒకవేళ బజాజ్ కార్డు ఉంటే మనకు ఈజీగా అయిపోతుంది. 50% డౌన్ పేమెంట్ కట్టి తీసుకెళ్ళొచ్చు. ఎమ్మటే మనకు అప్రూవల్ రాగానే ఎమ్మటే చేద్దాం మనం డెలివరీ. ఇవన్నీ 42లు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక రెగ్యులర్గా వస్తాయి వీడియోలు. Next battery spares, power weeders అన్నీ పెడదాం వీడియోలు ఫీల్డ్ మీదకి వెళ్ళి. ఇది 42 రెగ్యులర్ సిరీస్. ఇవన్నీ 42. ఇది వచ్చేసి మన గోదాం 42. ఈ సైడ్కి వచ్చేసి ఇంతకుముందు చైన్ సిస్టమ్ వచ్చాయి, ఇప్పుడు మొత్తం బేరింగ్స్ గేర్స్ వస్తున్నాయి. గేరు మనకు వారంటీ వచ్చేసి గేర్ బాక్స్ షాఫ్ట్కు ఉంటుంది. ఇది షాఫ్ట్, ఇది వచ్చేసి సైడ్ గేర్ బాక్స్. దీంట్లో 5.5 లీటర్ పడుతుంది ఆయిల్, దీంట్లో వచ్చేసి 3.5 పడుతుంది oil. Light weight gear box only 450 kgs వస్తుంది మనకు. మనకు ప్యాడీ rotavator కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్యాడీ కానీ, సెమీ ఛాంపియన్ కానీ, స్టాండర్డ్ మోడల్ కానీ, అన్ని రకాల మోడల్ ఛాంపియన్ rotavator. నెక్స్ట్ మన 36 48 rotavator చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మనకు 36 రెగ్యులర్ ప్రెస్లో ఇది చూడండి friends, regular press 36 light weight. ఇది వచ్చేసి మనకు 405, 4 క్వింటాలు 5 కిలోలు ఉంటుంది. 36 410 kgs. దానికి దీనికి 40 kgs variation వస్తుంది. రెగ్యులర్ సైజ్లో 36 బ్లేడ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. 36 బ్లేడ్. ఇది వచ్చేసి గేర్ బాక్స్ కూడా లైట్ వెయిట్ వస్తుంది మనకు రెగ్యులర్ సిరీస్లో. 2024 మోడల్ ఇది వచ్చేసి రెగ్యులర్ ప్లస్. ఇవన్నీ 36లో ఫ్రెండ్స్. మనకు దీనిపై కూడా బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. బజాజ్ కానీ, టీవీఎస్ కానీ, మహేంద్ర కానీ. మినిమం 750 ఉండాలి సిబిల్ స్కోర్. సిబిల్ స్కోర్ మంచిగా ఉంటేనే రండి, లేకపోతే వద్దు. 36 బ్లేడ్స్. అది వచ్చేసి 48 రెగ్యులర్ సిరీస్లో 48. ఇది 48 ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనం వెయిట్ చూద్దాం ఒకసారి. 2 in 1 rotavator ఇది. డోజర్ బండికి 505 కిలోలు, 505. దీనికి వచ్చేసి మనకు 7 అడుగులు వస్తుంది, 7 ఫీట్లు వస్తుంది మనకు. Double door, double swing వస్తుంది. 48 బ్లేడ్స్ వస్తుంది.
48 వస్తుంది. రెగ్యులర్ ప్లస్ సైడ్లో బేరింగ్లో కూడా ఆయిల్ ఉంటుంది, 200 ml. 48. దీని కూడా ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ ఇది కూడా 36, 48. ఇది వచ్చేసి మనకు 48 నుంచి 55 వరకు వేసుకోవచ్చు రెగ్యులర్ ప్లస్లో. మనకు అక్కడ సెమీ ఛాంపియన్ కూడా అవైలబుల్ వస్తాయి నెక్స్ట్ బండ్లు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం వచ్చేసి only Telangana, Mahabubabad, 8106558509, Siri agro agencies. Okay friends, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.